సౌత్ ఇండియన్ టిఫిన్స్ చేయగల టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగిన చెఫ్లు కావాలి. Hotel nineteen seventy seven.
ఏంటో ఈ తరం కుర్రాళ్ళు, సంతోషం వచ్చినా పట్టుకోలేరు, దుఃఖం వచ్చినా తట్టుకోలేరు. ఈ మాట ఎందుకు అనాల్సి వచ్చిందంటే, ఉత్తరప్రదేశ్లో ఓ కుర్రాడు తనకు టెన్త్ క్లాస్లో వచ్చిన మార్కులు చూసి సంతోషం పట్టలేక కుప్పకూలాడు, ఐసీయూ పాలయ్యాడు. Have you full details? ఇదిగో ఇక్కడ కంప్యూటర్ దగ్గర కూర్చుని తనకొచ్చిన మార్కుల్ని చూసి ఆనందంతో కేరింతలు కొడుతున్నాడే, ఇతనే అంశుల్ కుమార్. పోస్టాఫీస్ ఉద్యోగి సునీల్ కుమార్ కొడుకు. పదో తరగతి చదువుతున్న ఈ కుర్రాడికి పరీక్షలో తొంభై మూడు పాయింట్ ఐదు శాతం మార్కులు వచ్చాయి. మరి ఇన్ని రావనుకున్నాడో లేదంటే ఎనభై శాతం దాటవని డిసైడ్ అయి ఉన్నాడో తెలియదు, కానీ అనుకున్న దానికంటే బాగా మార్కులు వచ్చేసరికి ఒక్కసారిగా ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఆనందంతో చిందులేశాడు. అలా చిందులేస్తూ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. స్పృహ తప్పిన ఆ విద్యార్థిని సాటి విద్యార్థులంతా కలిసి ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి కాస్తంత సీరియస్గా ఉండేసరికి అతన్ని డాక్టర్లు ఐసీయూకి తరలించారు, చికిత్స అందించారు. ఈ విషయం విని అబ్బాయి తండ్రి సునీల్ కుమార్ ఆఫీస్ నుంచి హడావిడిగా ఆసుపత్రికి పరుగు తీశాడు. పిల్లాడి ప్రాణానికేం ప్రమాదం లేదనేసరికి ఒక్కసారిగా తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. ఎక్కడైనా టాప్ ర్యాంక్తో పాస్ అవుతాం అనుకున్నవారు ఊహించని విధంగా ఫెయిల్ అయితే కుప్పకూలిపోవాలి, కానీ మంచి మార్కులు రావడం చూసి కళ్ళు తిరిగి పడిపోవడం ఏమిట్రా బాబు అంటూ మనోడు స్నేహితులు, బంధువులు అంతులేని ఆశ్చర్యంలో మునిగిపోయారు. సో అంశుల్ కుమార్ ఏ ఐఏఎస్ఓ రాసి కొంపదీసి ర్యాంకు కొడితే ఆ విషయం అతనికి ఎంత లేటుగా తెలిస్తే అంత మంచిదంటూ అంశుల్ ఫ్రెండ్స్ సరదాగా కామెంట్ చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.